మీ పేరన్నా?
రమేష్ అండి.
రమేష్. ఏం చేస్తుంటారన్నా?
వ్యవసాయమే.
ఎలా ఉందన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక నెల అవుతుంది కదా, ఎలా కొనసాగుతుంది అనుకుంటారు ప్రభుత్వం?
పరిపాలన అయితే బాగానే ఉంది, పరిపాలన అయితే బాగానే ఉంది. ఈ రేట్ల గురించే ఇబ్బందికరంగా మారింది బాగా. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్నారన్నమాట ఇవాళ.
అంత ఇబ్బంది దేనికి వచ్చిందంటారు? ఇప్పుడు రైతులకి ఏం తక్కువైందంటారు?
ఇప్పుడు నేను మిర్చి పండించిన కింటం పదివేలు అంటుండు, అందులో ఖర్చు ఐదు వేలు వస్తుంది. ఐదు వేలు మిగిలితే మందుల కొట్లు ఎకరానికి మూడు లక్షలు ఖర్చు వస్తుంది. ఇరవై క్వింటాలకి ఎంత వస్తాయి? ఇరవై ఐదులో వంద లక్ష రూపాయలు వస్తాయి. మిగతా రెండు లక్షలు ఎక్కడ తెచ్చి కట్టాలా? మందు బుడ్లు మందు కట్టలు ఎన్ని తగ్గిస్తే చాలు అసలు వీళ్ళు.
ఓకే. ఈ పథకాల సంగతి ఏంటంటారన్న? సూపర్ సిక్స్ అనేసి చెప్పారు కదా, ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంటంటారు? ఇంకా
అయ్యి ఒక్కోటి ఒక్కోటి నెరవేరుతారు. గవర్నమెంట్ అప్పులో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే, చిన్నపిల్లడికి కూడా తెలుసు. ఇవాళ పరిస్థితులు బాగలా, వాడు చేసిపోయిన పనికి వీళ్ళు అల్లాడిపోతున్నారు.
అంటే ఆరు గ్యారంటీలు అని చెప్పాడు, తల్లికి వందనం కింద ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అనేసి చెప్పాడు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా ఆశగా చూస్తున్నారు వాళ్ళు ఫీజులు కట్టుకోవడానికి, అన్ని నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయి. మరి ఈయన వేస్తానన్నా వేస్తాడంటారా?
మార్చిలో వేస్తాను స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మార్చిలో ఏప్రిల్లో ఏప్రిల్లో కానీ మేలో కానీ వేస్తాను స్టేట్మెంట్ ఇచ్చారు. అక్కడి నుంచి స్టార్ట్ చేసినా చాలు, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎత్తన్నా కొద్ది గొప్ప ఖర్చులకి వాళ్ళ అప్పుడు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు బుక్స్కి ఫీజులకి ఉపయోగపడతాయి డబ్బులు అయ్యి.
అసలు రైతుల పరిస్థితి ఏంటి మరి? రైతులకి రైతు భరోసా వేస్తాననేసి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పదమూడు వేల ఐదు వందలకి అడిగేశారు, ఈయన ఇరవై వేలు వేస్తానన్నాడు. మరి సాధ్యమయ్యే పని అని అంటారా?
సాధ్యమే, సాధ్యం కాకుండా మాత్రం ఉండదు. వేస్తాన మాట మటుకు తప్పడు, జరుగుద్ది. కానీ టైం తీసుకుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ లోడ్ బడ్జెట్లో ఉంది పూర్తిగా. అది కూడా మనం అర్థం చేసుకోవాలి రైతు అనేవాడు.
ఇంకా ప్రతి మహిళకి పదిహేను వందలు ముచ్చట ఏంటంటారు?
అది కూడా అదేనండి, అంతా కొద్దిగా సమకూర్చుకున్న తర్వాత ఏదో టైంలో జరుగుద్ది.
ప్రతి మహిళకి పదిహేను వందలు ఎందుకండి?
అసలు ఎందుకు అవి అనవసరం? ఆడమనిషి పనికి పోతుంది, రోజు మూడు వందలు నాలుగు వందలు కూలి తెచ్చుకుంటుంది, ఎందుకు? అమలు చేస్తాడు, కానీ టైం పట్టుద్ది, టైం పట్టుద్ది.
టైం పడుతుంది అంటే కాదండి, ఇప్పుడు గతంలో తెలియదంటారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం అప్పుల పాలైపోయింది, మరి మనం పథకాలు ఇవ్వలేమే, ప్రజలు మనల్ని మో మోసం చేశాననేసి అంటారు అనేసి చంద్రబాబు గారికి తెలియదంటారా?
రైతులు బాగు పెట్టు. నేను చెప్తాను.
ఆయనకి ఎక్కడి నుంచి అయినా తెచ్చిగలిగే సత్తా ఉంది, తెచ్చి ఇయ్యగలిగే సత్తా ఉంది కాబట్టే సూపర్ సిక్స్ పెట్టిండు అనమాట. సమర్థుడు కాబట్టే, ఎదవైతే ఆ పని చేయలేడు, ఆయన సమర్థుడు కాబట్టే దాన్ని తేగలుగుతూ మనం దాన్ని సృష్టించగలుగుతూ అనుకోబట్టే ఈ దారిలో తీసుకొచ్చిండు అనమాట.
అంటే వ్యత్యాసం ఏంటంటారు? గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏంటంటారు?
చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి అసలు పోలికే లేదు. ఆయన మైండ్ సెట్ వేరు, ఈయన మైండ్ సెట్ వేరు. ఈయనంతా టెక్నాలజీ గురించి ఆలోచిస్తాడు.
మరి అప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి దేని గురించి ఆలోచించాడంటారు?
ఆయన ఇంకా దోసుకునే కార్యక్రమాన్ని ఆలోచించిండు మొత్తం. ఎక్కడెక్కడ దోసుకోవాలా, ఎవరిని దోసుకోవాలా, ఏం చేయాలా, ఎక్కడ అసెంట్ ల్యాండ్లు ఉన్నాయా, అసలు నీకు ఈ పొలాలు కొలిసి మొత్తం land titling VAT అంత ఎంత మోసం జరిగింది అనుకున్నావు.
Land titling act
దానివల్ల పెద్ద భారీ స్కామ్ జరిగింది. మా తాత పుట్టినప్పటి నుంచి మా పొలం ఉంటే దాంట్లో మా నాన్నలకు గుర్తులు, మా తాతలకు గుర్తులు, మధ్యలో కాలువ నుంచి వచ్చింది. ఆ రాళ్ళు బాధిత ఎంత అవసరం? వాడి పొలం వాడికి ఎక్కడుందో తెలీదా?
తెలిసింది కదా, తెలియకుండా ఎలా ఉంది?
వాడి పొలం వాడికి తెలిసిద్దిగా. తండ్రి చచ్చిపోయేటప్పుడు కొడుకు చెప్పిపోతాడు, ఆస్తి ఎంత ఉందా, ఇది కాపాడుకోరా జాగ్రత్తగా, నువ్వు పిల్లల పొలాలని. ఈడు చేసేది ఏంటంటే నాకు అర్థం కాదు.
గతంలో అయితే అలా జరిగిందంటారు,
అలా జరిగింది. అది ఎలా ఏమన్నా ఉపయోగం ఉందా ఎవడికన్నా? ఈడు దెంగి మొత్తం లోన్లు పెట్టుకోవడానికి చేసిండు ఆ కార్యక్రమం మొత్తం.
అది కుదరలేదు.
అది కుదరలా. చంద్రబాబు నాయుడు వచ్చి అంటే తీసి పాడు తెంగిండు.
ఓకే, thank you.
అసలు నా పొలం ఎక్కడుంది నాకు తెలుసు, నువ్వు చూసేది ఏంది? నా తెలదా గెట్టు ఎక్కడుంది, రాయి ఎక్కడుందో?
తెలియకుండా ఎలా ఉంటుంది?
తీసేసి ఎకరం ఉంటే దాన్ని ఇరవై సెంట్లు కట్ చేసి ముప్పై సెంట్లు కట్ చేసి అంత కటింగ్లు చేసిందంత ఇటు దేశం ఇతర దేశాల బ్యాంకులో లోన్లు పెట్టుకుంటే వీళ్ళు ఏం చేయాలి రైతులు?
దాన్ని రద్దు చేశారు కదా ఇప్పుడు,
రద్దు చేసిండు ఇప్పుడు చంద్రబాబు రాగానే మంచిగానే ఉంది.
ఇప్పుడైతే మంచిగా ఉందంటారు. ఓకే.